వర్చువల్ ఇంటర్న్‌షిప్ సర్టిఫికేషన్ కోర్సుల్లో స్థానిక ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ అఖిల భారత స్థాయిలో మూడో ర్యాంకు సాధించింది. ఈ అవార్డును అందుకోవడం గత మూడేళ్లలో ఇది మూడో పర్యాయం కావటం గర్వకారణమని ఏఎస్ఎన్ విద్యాసంస్థల చైర్మన్ మాజీ ఎమ్మెల్యే అన్నబత్తుని శివకుమార్ వెల్లడించారు. క్రమశిక్షణ క్యాంపస్ ఉద్యోగాల్లో రాష్ట్రంలోని అగ్రగామిగా నిలిచిన తెనాలిలోని ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీ గత మూడేళ్లుగా మరో ఘనతను సాధిస్తుంది. కాలేజీలో బీఎస్సీ, బీకాం, బీసీఏ చదువుతున్న విద్యార్థులు అకాడమిక్ విద్యతో పాటుగా artificial intelligence, data science, cyber security విభాగాల్లో వర్చువల్ ఇంటర్న్షిప్లో సర్టిఫికేషన్ పూర్తి చేసుకున్నారు. ఏఐసిటిఈ, ఎడ్యు స్కిల్స్ సంయుక్తంగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నిర్వహించిన వర్చువల్ ఇంటర్న్షిప్లో డిగ్రీ విభాగంలో తమ కాలేజీ వరుసగా మూడో సంవత్సరం అఖిల భారత స్థాయిలో మూడో ర్యాంకు సాధించిందని ఏఎస్ఎన్ విద్యా సంస్థల చైర్మన్ మాజీ ఎమ్మెల్యే అన్నబత్తుని శివకుమార్ తెలిపారు. ఈ ఏడాది తమ విద్యార్థులు నాలుగు వందల ఇరవై రెండు మంది విజయవంతంగా సర్టిఫికేషన్ను పూర్తి చేశారని గురువారం విలేకరుల సమావేశంలో తెలిపారు. తమ కాలేజీలో చదువుతున్న ప్రతి విద్యార్థి artificial intelligence, data science, cyber సెక్యూరిటీలో తప్పనిసరిగా వర్చువల్ ఇంటర్న్‌షిప్ సర్టిఫికేషన్ పూర్తి చేసేలా అవకాశాన్ని కల్పించినట్టు తెలిపారు. ఇందుకోసం ఇన్ఫోసిస్, స్ప్రింగ్ బోర్డ్, ఎడ్యుస్కిల్స్, ఇన్స్టాక్స్ వంటి సంస్థలతో ఎంఓయూ కుదుర్చుకున్నామని గుర్తు చేశారు. కాలేజీ ప్రిన్సిపల్ డాక్టర్ కొలసాని రామచంద్ మాట్లాడారు. కాలేజీ యాజమాన్యం సహకారంతోనే ఈ విజయాల్ని సాధిస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ రామచంద్రన్ శివకుమార్ సత్కరించారు.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో డిగ్రీ కోర్స్ అంటే ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీ లాగా ఈ కాలేజీని తీసుకొచ్చాం. ఎందుకంటే సుమారు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఈ కాలేజీ ద్వారా కొన్ని వేల మందికి ఉద్యోగం, అలాగే నాణ్యమైన విద్యని అందిస్తూ ఉంటాం. పర్టికులర్గా గత రెండు సంవత్సరాల నుంచి ఆల్ ఇండియా లెవెల్లో డిగ్రీ కాలేజీల్లో ఏఎస్ఎన్ కాలేజ్ ఎంతో పేరు తెచ్చుకుని దాన్ని నిలబెట్టుకునే క్రమంలో ఈ సంవత్సరం కూడా ఆల్ ఇండియా స్థాయిలో మూడో ర్యాంక్ ఏదైతే ఏఐసిటి మరియు ఎడ్యూ స్కిల్స్ ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకి వర్చువల్ ఇంటర్న్షిప్లో ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ ఆల్ ఇండియా లెవెల్లో మూడో స్థానం రావటం నిజంగా చాలా సంతోషపడతా ఉన్నాను. సో ప్రధానంగా దీన్ని రామచంద్ర గారు ప్రధానంగా దీనికి రామచంద్ర గారు ఆయన ప్రిన్సిపల్షిప్లో కాలేజ్ క్యాంపస్ ఇంటర్వ్యూసే కాకుండా లైఫ్ స్కిల్స్ని రియల్గా సమాజంలో డిగ్రీ చదువుకున్న విద్యార్థి సమాజంలో బాధ్యత గల పౌరుడుగా ఏ రకంగా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి, అవకాశాలు ఎలా వస్తాయి, ఆ ప్లాట్ఫామ్ ఎలా క్రియేషన్ అయింది, దీని మీదే ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ ఓ మంచి ప్లాట్ఫామ్ అయింది. అవకాశాలు ఎలా వస్తాయో ఇక్కడ తెలుపుతున్నాం, అవకాశాలని తీసుకొస్తున్నాం. ఈ రెండింటిని లైఫ్ స్కిల్స్లో నేర్చుకొని వాడు అందిపుచ్చుకొని ఓ మంచి జీవితాన్ని కాలేజీ నుంచి బయటకు వెళ్ళే టయానికి ఓ మంచి ఉద్యోగంతో మంచి జీవితాన్ని లీడ్ చేసే విధంగా తీసుకురావాలి. సో ఎప్పటికప్పుడు మారిన మారుతున్న టెక్నికల్ కోర్సెస్ అన్నిటినీ ఎప్పటికప్పుడు మారుతున్న ప్రతిదీ ఈరోజు అడాప్ట్ చేసుకొని చేస్తున్నాం. దాంట్లో ప్రధానంగా ఈ సంవత్సరం కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దీని మీద ఎడ్యూ స్కిల్స్తో టైఅప్ పెట్టుకోవటం. సో ఇవన్నీ కాలేజీ యొక్క స్థాయిని, అంటే ఎప్పుడో కాలేజీ జిల్లా స్థాయి దాటి ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ డిగ్రీ కళాశాలలో వన్ ఆర్ టూలో ఉంది. ఇప్పుడు పర్టికులర్గా మూడు సంవత్సరాలు కంటిన్యూస్గా జాతీయ స్థాయి ఇండియా జాతీయ స్థాయిలో ఆల్ ఇండియా లెవెల్లో మూడో ప్లేస్ రావటం కూడా చాలా సంతోషపడుతున్నాను. డెఫినెట్గా దీన్ని బాధ్యతగా తీసుకుంటాం. కాలేజీ ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా బాగా క్యాంపస్ సెలక్షన్స్ వీటిని ముందుకు తీసుకెళ్లే క్రమం చేస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి రామచంద్రాన్ని వాళ్ళందరినీ.
మాకు ప్రస్తుతం ఫైనల్ ఇయర్ చదువుతున్న బీఎస్సీ, బీకామ్, బీసీఏ స్టూడెంట్స్ ఎక్కువ సంఖ్యలో వర్చువల్ ఇంటర్న్షిప్స్ పూర్తి చేయటం, వర్చువల్ సర్టిఫికేషన్స్ని పూర్తి చేయటంలో ఆల్ ఇండియాలో డిగ్రీ కాలేజీ విభాగంలో థర్డ్ ర్యాంక్ ఇయర్ వచ్చింది. ఇది మాకు ఆల్ ఇండియా ర్యాంక్స్ ఈ వర్చువల్ ఇంటర్న్షిప్స్ విభాగం రావటం మూడో సంవత్సరం, కంటిన్యూస్గా మూడో సంవత్సరం. ప్రత్యేకంగా artificial intelligence, data science and cyber security ఈ మూడు ఏరియాల్లో ఈ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అందరినీ కూడా వర్చువల్ ఇంటర్న్షిప్ చేయించడం జరిగింది. మూడు విడతలుగా ఈ వర్చువల్ ఇంటర్న్షిప్స్ జరిగినాయి. Cohort eleven, ten, eleven, twelve అంటారు వాళ్ళు. మూడు విడతలుగా జరిగిన ఈ వర్చువల్ ఇంటర్న్షిప్స్లో సుమారు నాలుగు వందల ఇరవై రెండు సర్టిఫికేషన్స్ని పూర్తి చేయడం ద్వారా ఈ మూడో ర్యాంక్ మాకు రావడం జరిగింది. దీనికి ముఖ్య కారణం కాలేజీ మేనేజ్మెంట్ గౌరవనీయులు మా చైర్మన్ శ్రీ శివకుమార్ గారు. వర్చువల్ ప్లాట్ఫామ్స్తో ఎంఓయూస్కి వెళ్ళాం మేము. స్ప్రింగ్ ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ ఒకటి, ఎడ్యూ స్కిల్స్ ఒకటి, ఇన్స్టాక్స్ ఒకటి, ఇలాంటి ఒక ఐదారు వర్చువల్ లెర్నింగ్ ప్లాట్ఫామ్స్తో ఎంఓయూస్కి వెళ్తాం. ఆ ప్లాట్ఫామ్స్ ఏఐసిటి అప్రూవల్స్ ఉంటాం. వాటి ద్వారా స్టూడెంట్స్ వర్చువల్ సర్టిఫికేషన్స్ పూర్తి చేసేట్టు మేము కంపల్సరీ చేసి ట్రైనింగ్ చేయడం జరుగుతుంది.